సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారా? కలవరపడకండి, ఎప్పటికీ ఎన్నటికీ మనం క్షేమంగానే ఉంటాం. మనం ఆరాధించే దేవుడు మన క్షేమాధారుడైన దేవుడై ఉండగా ఆయన నీకు నాకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? ఎప్పటికైనా నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే యేసు నామములో నిన్ను వెంబడించునుగాక. మంచిది తమ్ముడు, చెల్లి, ప్రియ అన్న, ప్రియ అక్క, ఈ అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడా, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ప్రార్థించుకోలేదు కదూ? ఈ ప్రశ్న అడగటంతో తలదించేవు కదూ? నీ మనస్సాక్షి ఎక్కడో నీ మీద నేరారోపణ చేసింది కదూ? తమ్ముడా, చెల్లి, మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించాలి. ఉదయం లేవటంతో నీ కంఠధ్వని దేవునికి వినిపించి దేవునితో గడిపిన తర్వాతే గడప దాటి బయటికి వెళ్ళాలని మీ కుటుంబ సభ్యునిగా, మీ అన్నగా, మీ క్షేమాన్ని కోరుకునే మీ శ్రేయోభిలాషిగా నా చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వాక్యం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థన చేసుకున్న తర్వాత మీరు బయలుదేరాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఓ ప్రత్యేకమైన శుభవార్త మన ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అందించిన ఓ అద్భుతమైనటువంటి పుస్తకం అరణ్య యాత్ర, ఇది పరలోక యాత్ర. ఇశ్రాయేలీల కనాను ప్రయాణాన్ని గూర్చి ఫ్రమ్ ఈజిప్ట్ టు కెనాన్, ఐగుప్తు నుండి కనాను వరకు వారి మజిలీని గూర్చి రెండు అద్భుతమైన వాల్యూమ్స్. గడిచిన దినాల్లో ఫస్ట్ వాల్యూమ్ కొన్ని వేల పుస్తకాలు ప్రజలు తీసుకొని చదివి ఆధ్యాత్మికంగా బలపడ్డారు. ఇక ఫైనల్ వాల్యూమ్, ముగింపు వాల్యూమ్ ఆగస్టు పదిహేనో తారీఖు రిలీజ్ చేయటం జరిగింది. ఈ బుక్స్ వీటి వివరాలు కావాల్సి వస్తే క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ బుక్స్ కాంటాక్ట్ నంబర్స్ ఉన్నాయి, సంప్రదించండి. మీకు పరిపూర్ణమైన వివరాలు తెలియచేస్తారు. అద్భుతమైన పుస్తకం. ఇప్పటికే సెకండ్ వాల్యూమ్ కూడా అనేకులు తీసుకొని ఆధ్యాత్మికంగా వారు బలపడటానికి ప్రభు కృప చూపించారు. తప్పకుండా చదవండి, ఆధ్యాత్మికంగా బలపడాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాను. మంచిది. ఓ ప్రత్యేకమైన అంశం మీద ఈరోజు ఉదయం మీతో వాక్యం పంచుకోమని గత కొన్ని దినాల నుంచి నా హృదయాన్ని ప్రభు పురికొల్పుతూ ఉన్నారు. ఈ ఉపవాస ప్రార్థనల్లో అననుకూలతను బట్టి ఈ సందేశం నేను మీకు ఇవ్వలేకపోయాను. ఈ వర్తమానం గత కొన్ని రోజుల నుండి, అన్న ఏ వర్తమానం దేవుడు మీతో మాట్లాడుతూ వచ్చారు, మాతో ఏ విషయం పంచుకోమని పరిశుద్ధాత్ముడు మీ హృదయాన్ని పురికొల్పారు అని అంటారా? రండి ధ్యానించుదాం. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. కృంగబడిన వాడు త్వరగా విడుదల పొందును, అతడు గోతిలోనికి పోడు, చనిపోడు, అతనికి ఆహారము తప్పదు. ఆమేన్. ఒకడున్నాడట, వాడు కృంగబడినవాడు. కృంగబడినవాడు త్వరగా విడుదల పొందును, వాడు గోతిలోనికి పోడు, వాడు చావడు, వానికి ఆహారం తప్పదు మాట్లాడుతున్నాడు. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వింటున్న మీలో కొన్ని పరిస్థితులను బట్టి కృంగిన వారు ఉన్నారని, కృంగిని స్థితిలో అల్లాడిపోతూ మీరు మీలో కొందరు బ్రతుకుతున్నారని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్నాడు. తమ్ముడా, చెల్లి, ఏ విషయంలో కృంగిపోయో ఆ కృంగిన స్థితిని తలంచుకుంటూ మరెక్కువగా కృంగిపోయి, ఈ కృంగుదలతోనే నేను చచ్చిపోతానేమో, ఈ కృంగుదలతోనే నేను సమాధికి అప్పగించబడతానేమో, ఈ కృంగుదలతోనే నేను కన్నుమూస్తానేమో, ఆఖరి శ్వాస విడిచ ఆఖరి శ్వాస విడుస్తానేమో అని అనుకుంటూ మరెక్కువ కృంగిపోతున్నావా? కృంగిపోయిన తల్లి, కృంగిపోయిన చెల్లి, కృంగిపోయిన తమ్ముడా, కృంగిపోయిన ఓ ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, కృంగిపోయిన నీకు త్వరలో విడుదల కలగబోతూ ఉంది. త్వరలో విడుదల కలగబోతూ ఉంది. కృంగిని స్థితిలో నేను సమాధికి అప్పగించబడో, కృంగిని స్థితిలో నేను మరణానికి అప్పగించబడో, నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట ఏ విషయంలో కృంగిపోయి వాక్యం వింటున్నావో యేసు నామం పేరిట త్వరలో, అతి త్వరలో నా దేవుడు నీకు విడుదల దయచేయునుగాక. ఆమేన్. దేవుడు త్వరలో మనకు విడుదల కలుగు చేయాలంటే మనమేం చేయాలి? ఆయన తన పిల్లలైన మనకు దేవుడు ఎట్లా విడుదల దయచేస్తాడు చూడండి.
సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం చూడండి ఒకసారి. పదిహేడవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని మనసును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడైన నేను వానితో పోటలాడుదునని దావీదు సౌలుతో అనగా, ఈ ఫిలిష్తీయుని నిమిత్తం మీలో ఎవరు కృంగ నిమిత్తం లేదు. ఈ ఫిలిష్తీయుని బట్టి మీలో ఎవరు కృంగనవసరం లేదు. నేను పోరాడతా, నేను యుద్ధం చేస్తా. నేను ఎవరినో తెలుసా? సింహాన్ని చంపిన వాడిని. నేను ఎవరినో తెలుసా? ఎలుకబంటిని చంపిన వాడిని. వారిని చంపిన నేను మిమ్మును బ్రతికిస్తా అని పిట్ట కొంచెం కోతగానం అంటారు చూసారా? ఈ చిన్న పిట్ట పెద్ద కోతకు వస్తుంది. వినారా ఈ మాట? దావీదు వచ్చి అంటాడు, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవని హృదయము ఎవని మనసు కృంగ నిమిత్తం లేదు. నలభై రోజులు బట్టి గొలియాతు తన ఎత్తును లావును చూపించి ఇజ్రాయేలీలను కృంగదీశాడు. నలభై రోజులు బట్టి వాళ్ళు కృంగిపోయారు ఫిలిష్తీయుని బట్టి. అంటాడు దావీదు, మీరు ఈ ఫిలిష్తీయుని బట్టి కృంగనవసరం లేదు. తమ్ముడా చెల్లి, ఇజ్రాయేలీలు నలభై రోజుల నుంచి ఫిలిష్తీయుని బట్టి కృంగిపోయినట్లు కృంగిపోయినట్లుగా నీవు నీ జీవితంలో గత కొన్ని రోజుల నుంచి నీవు కృంగిపోతున్నావు కదూ. తమ్ముడా నా వైపు చూడు, చెల్లి, కృంగిపోతున్నావు కదూ. నేను కృంగదీస్తున్న గొలియాతుగాడు ఎవడు? నేను కృంగదీస్తున్న ఫిలిష్తీయుడు ఎవరు? రోగమే ఫిలిష్తీయుడిగా మారి నిన్ను కృంగదీస్తుందా? కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో ఉన్న అసమాధానం ఒక ఫిలిష్తీయుడిగా మారి నిన్ను కృంగదీస్తుందా? శరీరాన్ని ఏలుబడి చేస్తున్న రుగ్మత ఒక ఫిలిష్తీయుడిగా మారి రోజు రోజుకు నిన్ను కృంగదీస్తుందా? పిల్లలేదో గొప్పవాళ్ళు అవుతారని కలలు కంటూ కంటూ పెంచిన పిల్లలు ప్రయోజకులు కాక కళ్ళ ముందు నిష్ప్రయోజకులుగా కనపడుతున్న సమస్య ఒక ఫిలిష్తీయుడిగా మారి నిన్ను కృంగదీస్తూ ఉందా? కష్టార్జితమంతా సిలి సంచిలో వేసుకున్న డబ్బులాగా మారిపోయి శ్రమ వెంబడి శ్రమను అనుభవిస్తూ, అప్పులు వెంబడి అప్పులు అనుభవిస్తూ ఆర్థిక ఇబ్బందులు ఒక ఫిలిష్తీయుడిలాగా మారి నిన్ను కృంగదీస్తున్నాయా? ఎంత వాక్యం విన్నా, ఎంత ప్రార్థన చేసినా దేవునిలో సరిగ్గా ఎదగలేని, ఎదుగుదల లేని ఫిలిష్తీయుడనే సమస్య నిన్ను కృంగదీస్తూ ఉందా? ఈ ఉదయం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ సమస్య నిన్ను కృంగదీస్తుందో త్వరలో, అతి త్వరలో నీకు విడుదల కలగబోతూ ఉంది. ఆమేన్. అతి త్వరలో నా దేవుడు నీకు విడుదల దయచేయబోతున్నాడు. విశ్వసించు ఈ మాట.
దావీదు అంటాడు, మీరెవరూ కృంగనవసరం లేదు, నేను సింహాన్ని చంపాను, ఎలుకబంటిని చంపాను, వాళ్ళని చంపి వాటిని చంపి గొర్రెని ఎలా బ్రతికించాను, గొర్రెని ఎట్లా బ్రతికించుకాను, ఈ ఫిలిష్తీయుని కూడా చంపి నేను మిమ్మల్ని బ్రతికిస్తాను అని చిన్నవాడు మాట్లాడాడు. ఇందాక అన్నా కదా, పిట్ట కొంచెం కోతగనం అని. ఆ చిన్నపిల్లోడు మాట్లాడిన మాటలు, చెప్పిన సాక్ష్యాలు సౌలు నమ్మి, సౌలే కాదు యావత్ ఇశ్రాయేలు దేశం నమ్మి ఆ యుద్ధ బాధ్యతలు చిన్నవాడైన దావీదుకు అప్పగించి యుద్ధానికి సాగనంపారు. ఇక్కడ నాకు ఆశ్చర్యం కలుగు చేసే విషయం, ఒక దేశ భవిష్యత్తు చిన్నపిల్లోడి చేతిలో పెట్టారు. ఎంత నమ్మారు ఆ చిన్నపిల్లోడిని? రాజైన సౌలు, విన్నారా? రాజైన సౌలు ఒక చిన్న పిల్లోడిని నమ్మాడు. ఎంత నమ్మకం, ఎంత నమ్మకం! ఆ చిన్న పిల్లోడు ఒకవేళ ఓడిపోతే ఓడిపోయింది చిన్న పిల్లోడు కాదు, దేశం ఓడిపోయినట్లు. దేశం యొక్క పరువు ప్రతిష్టలు ఒక చిన్న పిల్లవాడి మీద పెట్టారంటే ఆ చిన్న పిల్లవాడిని ఎంత నమ్మారు? తమ్ముడా చెల్లి, సౌలు ఆ చిన్నపిల్లాడిని నమ్మితే ఆ చిన్నపిల్లాడు రాజు నమ్మకాన్ని ఒమ్ము చేయలేదు కదా. ప్రాణాన్ని ధారపోసి గొలియాతును చంపి తల తెగ నరికి విజయోత్సవంతో వాని తల పట్టుకొని ఊరేగుతూ వచ్చాడు కదా. ఆ చిన్నపిల్లవాడి మీదే రాజంత నమ్మకం ఉంచితే నీవు ఆరాధించే దేవుడు చిన్నపిల్లోడు కాదు, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు. అసలు ఆ దావీదుకు బలమిచ్చిన వాడే నీ దేవుడు. ఆ చిన్నవాడిని సౌలు అంత నమ్మితే నీవు నీ దేవుణ్ణి అంతగా ఎందుకు నమ్మొద్దు, ఎందుకు నమ్మకూడదు? సౌలు దావీదు మీద పూర్తిగా అనుకున్నట్లుగా ఈరోజు నుండి ఈ మాట అంటావా? యేసు నా నమ్మిక నీవే, యేసు నా ఆశ్రయం నీవే, ఏ విషయంలో కృంగిపోయానో నేను కృంగిపోయిన విషయాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా, నా నమ్మిక నీవే అని దేవుని మీద ఆధారపడితే దావీదు ఎలా సౌలును సిగ్గుపరచలేదో, ఆయన నమ్మికను సిగ్గుపరచలేదో, పరమ దావీదుగా పిలువబడుతున్న యేసు క్రీస్తు వారు నిశ్చయంగా నిన్ను సిగ్గుపరచడు. ఆమేన్. దావీదు సింహాన్ని చంపాడు, విన్నారా? దావీదు ఎలుకబంటిని చంపాడు. పరమదావీదుగా పిలువబడుతున్న యేసు క్రీస్తు వారు సింహంగా పిలువబడుతున్న శత్రువైన సాతానును ఎస్ తల కింద చెతకదొక్కేశాడు, కాళ్ళ కింద చెతకదొక్కేశాడు. మరణమనే ఎలుకబంటికే మరణాన్ని కలుగు చేశాడు.
మరణం మరెన్నడూ ఉండకుండా మరణాన్ని మింగివేసిన మృత్యుంజయుడు యేసు క్రీస్తు వారు. శత్రువైన సాతానును ఎస్ ఓడించిన శత్రువైన సాతానును ఓడించిన వాడు, మరణానికి మరణం కలుగు చేసిన వాడు యేసు క్రీస్తు వారు. వాటిని చంపి నిన్ను బ్రతికించుకుంటాడు. ఒకసారి ఈ మాట చెప్పండి, నిన్ను నన్ను ఎలా బ్రతికించుకున్నాడో తెలుసా? వాళ్ళను చంపి వారిని ఓడగొట్టి మనలను బ్రతికించుకున్నాడు. ఇక్కడ ఒక మాట చెప్తా, కబడ్డీ అంటారు కదా, కబడ్డీ కబడ్డీ. ఆ దేవుని కృప, మీ ఎదుట వాక్యం చెప్తున్నా. నేను మంచి కబడ్డీ ప్లేయర్ని, మంచి కబడ్డీ ప్లేయర్ని. At that same time cricket కూడా కొంచెం పర్వాలా, బాగానే ఆడతా. మంచి కబడ్డీ ప్లేయర్ని. ఈ కబడ్డీలో జరిగేది ఏంటంటే, ఇటువైపు ఏడుగురు, ఎంతమంది ఉంటారయ్యా? ఇటువైపు ఏడుగురు, అటువైపు ఏడుగురు. ఇప్పుడు ఇటు ఆల్రెడీ ఒక ఐదు మంది అవుట్ అయిపోయారు. వాళ్ళని ఏమంటారు? అవుట్. అవుట్ అంటే ఇక చచ్చిపోయినట్లు లెక్క కదా. ఇప్పుడు ఒక్కడే మిగిలాడు, ఆరుగురు అవుట్ అయిపోయారు, ఒక్కడే మిగిలాడు. ఇప్పుడు కోతకెళ్ళాడు, కోతకెళ్ళాడు, కోతకెళ్ళాడు. ఇతడు కోత కూస్తూ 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 అక్కడున్నటువంటి ఏడుగురిని ఒకేసారి అవుట్ చేశాడు. ఆరుగురిని అనుకోండి, ఆరుగురిని ఒకేసారి అవుట్ చేశాడు. వాళ్ళని ఎప్పుడైతే ఓడించాడో ఇక్కడున్న చచ్చిపోయిన ఆరుగురు ఏమవుతారు? బతుకుతారు. తెలుసా మీకు కబడ్డీలో? వాళ్ళని అవుట్ చేశాడంటే, ఆరుగురిని అవుట్ చేశాడంటే వీళ్ళు ఆరుగురు బ్రతికినట్టు లెక్క. యేసుక్రీస్తు సాతానును చంపి, మరణాన్ని చంపి మనలను బ్రతికించుకున్నాడు. దావీదు చంపింది ఆఫ్టర్ ఆల్ సింహాన్ని, దావీదు చంపింది ఆఫ్టర్ ఆల్ గొలియాతుని. నీ యేసుక్రీస్తు, నీ యేసుక్రీస్తు మరణానికే మరణాన్ని పలికాడు, మరణానికే ముగింపు పలికాడు, సాతాన్ను ఓడించాడు, వారిని ఓడించి నిన్ను బ్రతికించుకున్నాడు. ఇంత గొప్ప దేవుని దగ్గర, దేవుని మీద నీ గుండెల మీద గుండెల నిండా నమ్మకం ఉంచితే ఏ విషయంలో కృంగిపోయావో అదే విషయంలో ఆర్భటించే దినాలు దేవుడు నిశ్చయంగా నీకు అనుగ్రహించునుగాక. చెప్దాం గట్టిగా ఆమేనని. ఇక్కడ దావీదు అంటాడు, ఈ ఫిలిష్తీని బట్టి మీరు కృంగ నిమిత్తం లేదు. దావీదు ఏం చేశాడు? కృంగిపోయిన ఇశ్రాయేలీలను లేవనెత్తాడు. పరమదావీదుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు మన ఆరాధ్య దైవం. కీర్తనలో అంటాడు కదా, నూట నలభై ఐదో కీర్తన, పద్నాలుగో చరణంలో అంటాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. యెహోవా కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఆఫ్టర్ ఆల్ దావీదు ఇశ్రాయేలీని మాత్రమే లేవనెత్తాడేమో, పరమ దావీదుగా పిలువబడుతున్న యేసుక్రీస్తు ప్రపంచంలో కృంగిన వారినందరినీ, కొందరిని కాదు అందరినీ లేవనెత్తువాడు. తమ్ముడా, ఏ విషయంలో కృంగిపోయావు? ఏ విషయంలో నిస్సహాయతలోకి వెళ్ళిపోయావు? ఇక చావే నా శరణ్యమేమో, గోతికి అప్పగించబడతానేమో, మరణానికి అప్పగించబడతానేమో, ఈ కృంగుదలలోనే నేను సమాధికి వెళ్ళిపోతానేమో అని అనుకుంటున్నావా? యేసు నామం పేరిట కృంగిన నీకు త్వరలో విడుదల కలగబోతుంది. కలుగునట్లుగా ఒకటి విశ్వసించు. ఎవరిని? ఆ చిన్న పిల్లోడి మీదే రాజంత నమ్మకం ఉంచితే భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుని మీద నీవు నేను ఇంకెంత నమ్మకం ఉంచాలి? రెండవది, ఒకటి విశ్వసించు, రెండు ప్రార్థించు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ సారీ మొదటి అధ్యాయం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం. ఎస్, మొదటి అధ్యాయం. ఒకసారి విలువైన మాట అక్కడ రాసి ఉంటుంది చూడండి. ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం చివర, అదేమనగా మేము బ్రతుకుదుమను నమ్మకం లేక యుండునట్లు మా శక్తికి మించిన అత్యధికమైన భారము వలన కృంగిపోతిమి. వినారా? మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందే మేము నమ్మిక ఇంచుకుండునట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగెను. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందును తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. ఆమేన్. విన్నారా ఈ మాట? అపోస్తులైన పౌలు వారు మాట్లాడుతూ ఎనిమిదో వచనం ముగింపులో అంటాడు, మా శక్తికి మించిన అత్యధికమైన భారము వలన కృంగిపోతిమి. దేనివల్ల కృంగిపోయాడట? మా శక్తికి మించిన అత్యధికమైన భారం. తమ్ముడు, నీ కుటుంబంలో కూడా నీ శక్తికి మించిన ఏ భారాన్ని మోస్తున్నావు? జీతం చిన్నదయ్యా, నా కుటుంబం పెద్దదయ్యా, ఆదాయం కొంచెమయ్యా, ఇంట్లో ఖర్చు ఎక్కువయ్యా, అప్పు చూస్తే ఇంత అయిపోయింది, నాకు వచ్చే జీతం కనీసం వడ్డీలు కూడా సరిపోని జీతం, అత్యధికమైన భారం వల్ల నేను కృంగిపోయా అని అంటున్నావా? కొంచెం కాలం ఓపిక పట్టు. నీ దేవుడు ఎవరో తెలుసా? సూది బెజ్జంలో ఒంటెను దోర్చగలిగిన శక్తివంతుడు. ఆమేన్ అనండి ఒకసారి గట్టిగా, ఆమేన్. ఏంటి ఏంటి ఏంటి? ఏ బెజ్జంలో? సూది బెజ్జంలో ఒంటెను దోర్చగలిగిన వాడు. యేసు ప్రభు వారే అంటారు కదా, దేవునికి సమస్తము సాధ్యమేనని. సూది బెజ్జంలో దారం దోర్చటానికే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత, యాభై సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత అమ్మోళ్ళు, రే మనవడా ఎక్కడున్నావు, కనపట్లేదురా కళ్ళు, ఆ దారం సూదిలో దోర్చలేకపోతున్నా వచ్చి దూర్చు అని అంటారు. సూది బెజ్జంలో దారం దోర్చటమే కష్టం. ఈ కాలంలో కళ్ళజోడు పెట్టుకుంటేనే పని అయిద్ది కదా. సూది బెజ్జంలో దారం దోర్చటమే కష్టమైతే నీ దేవుడు సూది బెజ్జంలో కూడా ఒంటెను దోర్చగలిగిన వాడు. సూది బెజ్జం, సూది జీవనోపాధి కదా. నీకున్న ఆదాయం సూది బెజ్జం అంతా, నీకు నీకున్న ఖర్చులు ఒంటెంత ఉందా? నీకున్న ఇబ్బందులు ఒంటెంత అన్నట్లుగా ఉందా? నా దేవుడు సూది బెజ్జం లాంటి నీ చిన్న ఆదాయంతోనే చిత్ర విచిత్రాలు చేయగలిగిన వాడు. ఇది ఎలా సాధ్యం? దేవునికి సమస్తము సాధ్యమే. శక్తికి మించిన అత్యధిక భారం వల్ల మేము కృంగిపోయాం. మా మట్టుకు మేము బ్రతుకుతామనే నమ్మకం మాకు లేదు, చచ్చిపోతాం అని అనుకున్నాం. తమ్ముడు, నీవు కూడా చాలాసార్లు ఇక ఈ సమస్యతో నేను చచ్చిపోతా, నేను బయటికి రాలేను, నేను గట్టెక్కలేను, క్లోజ్, నా చాప్టర్ క్లోజ్ అని చాలాసార్లు అనుకున్నావు కదా. మీరు అనుకోవటమే కాదు, అపోస్తుడైన పౌలు గారు కూడా అనుకున్నాడు. కానీ ఇక్కడ ఏమంటాడు తెలుసా? అట్టి గొప్ప మరణము నుండి దేవుడు మమ్మను తప్పించెను, మీరు ప్రార్థన చేయుచుండగా ఇక ముందును తప్పిస్తాడని నమ్మకం మాకుంది. బా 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 అయ్యా, దేని ద్వారా తప్పించాడు కృంగిపోయిన మిమ్మల్ని? అత్యధిక భారం వల్ల కృంగిపోయిన కృంగిపోయామని అన్నారు కదా, దేని ద్వారా దేవుడు మిమ్మల్ని తప్పించాడు? మీరు ప్రార్థించారే, మీతో పాటు మేము ప్రార్థించామే. ప్రార్థన ద్వారా కృంగిపోయిన మమ్మలను దేవుడు లేవనెత్తాడు, కృంగిపోయిన మమ్మలను దేవుడు బ్రతికించాడు. తమ్ముడా, ఏ విషయంలో కృంగిపోయావో నేనంట, సమస్య దగ్గర కాదు నువ్వు కృంగిపోవాల్సింది, సమస్యను బట్టి కాదు నువ్వు కృంగిపోవాల్సింది, దేవుని పాదాల మీద కూలిపో, దేవుని పాదాలు పట్టుకో.
శక్తికి మించిన భారం నుంచి నా దేవుడు నిన్ను విడిపించి తప్పించునుగాక. ఆమేన్. అందుకని దావీదు గారు ఒక మాట అంటారు చూడండి, నూట నలభై రెండో కీర్తన ఆరవ చరణం. నూట నలభై రెండో కీర్తన, ఈ కీర్తన నూట నలభై రెండో కీర్తన ఆరవ చరణం. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవి యొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. ఆమేన్. ఏమంటాడు? నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపించుము. దావీదును తరిమేది ఎవరు? బక్కచిక్కినోళ్ళు కాదు, బలహీనులు కాదు, అని ఊతే లేచిపోయే అంత బక్క చిక్కినోళ్ళు కాదు. ఎవరట? నాకంటే బలిష్ఠులు, నాకంటే బలిష్ఠులు నన్ను తరుముతా ఉన్నారయ్యా, నన్ను విడిపించు. దావీదు కంటే బలిష్ఠుడు ఎవరు? అదే రాజైన సౌలు. బలిష్ఠుడు దావీదును తరుముతా ఉంటే బలహీనుడు ఏం చేస్తాడు అని అనుకుంటారా? బలిష్ఠుడు తరిమేడు కానీ ఏమీ చేయలేకపోయాడు దావీదుని. బలిష్ఠుడి చేతిలో నుంచి దావీదును దేవుడు తప్పించాడు. దేన్ని బట్టి? ప్రార్థనను బట్టి. అత్యధికమైన భారం, నీ శక్తికి మించిన భారాన్ని బట్టి కృంగిపోతున్న తమ్ముడా, బలిష్ఠులైన శత్రువుల చేత తరమబడిన దావీదు ప్రార్థించినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థించు. కృంగిన చోటే నా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. నా చేతులెత్తి దీవిస్తున్నా, ఏ విషయంలో కృంగిపోయావో, దేన్ని బట్టి కృంగిపోతూ ఏడుస్తూ ఈ వాక్యం వింటున్నావో, ఏడుస్తున్న చెల్లి, ఏడుస్తున్న తమ్ముడా, ఏ విషయంలో కృంగిపోయి ఈ వాక్యం వింటున్నావో త్వరలో నీకు విడుదల కలగబోతుంది. అగైన్, అతి త్వరలో మీకు విడుదల కలగబోతుంది. మీరు సాక్ష్యం చెప్పబోతున్నారు. కృంగిన స్థితిలో నీకు నేను చచ్చిపోతానేమో, సమాధికి అప్పగించబడతానేమో, నా చాప్టర్ క్లోజ్ అని అనుకుంటున్నావా? నజరేయుడైన యేసు నామం పేరిట ఏ విషయంలో కృంగిపోయావో అదే విషయంలో త్వరలో దేవుడు నీకు విడుదలిచ్చునుగాక. స్తోత్ర రూపమగు క్రొత్త కీర్తన స్తుతి నాదం నీ పెదవుల మీద నా దేవుడుంచునుగాక. మీకు త్వరలో, త్వరలో కాదు, ఈ దినమే విడుదల కలుగునట్లుగా మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. మన మధ్యలో మచిలీపట్నం ప్రాంతం నుంచి వచ్చిన దైవ సేవకులు దైవజనులు ఫిలిప్ పాస్టర్ గారు ఉన్నారు. వారు ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి.
కృపగల దేవా, మీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించున్నామయ్యా. అయ్యా, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతి ఉదయకాల సమయంలో దివ్యమైన వర్తమానములు మీ యొక్క దాసులు అభిషక్తులైన జెర్మియా అయ్యగారి ద్వారా మీరు నా తండ్రి నలిగినటువంటి వారి హృదయములను ఉజ్జీవింప చేయటానికి, నలిగినటువంటి వారిని, కృంగినటువంటి వారిని లేవనెత్తబడటానికి నాయన ప్రభువా, అయా దైవ వర్తమానాలు నా తండ్రి అందిస్తూ ఉండగా, ఇదిగో తండ్రి ఎవరెవరైతే కృంగి ఉన్నారో, ఎవరెవరైతే నాయన చావుగోతికి సిద్ధమై ఉన్నారో ప్రభువా, అయా మీ యొక్క వర్తమానముల ద్వారా, అయా యొక్క సందేశముల ద్వారా వారిని బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా.
ఓ ఎస్ ఓ ఓ ఓ అయ్యా అయ్యా
అయ్యా చావుగోతి నుంచి వారిని తప్పిస్తారని సెలవిచ్చి ఉన్నావయ్యా.
తప్పించయ్యా.
దేవా మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించి ఉన్నాం. దావీదు అంటున్నాడు కదా, ఇదిగో మరణము నుంచి నాయన ప్రభువా నా ప్రాణమును, అయ్యా నేను కన్నీరు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను అయ్యా తప్పించువాడు నీవే కదా అని మాట్లాడుచు ఉన్నాడు.
ఓ
అవును తండ్రి నాయన ప్రభువా, మీ బిడ్డలు నా తండ్రి నాయన ఏ విధమైన పరిస్థితుల్లో ఉండి ఉన్నారో, ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు నాయన కృంగదీస్తూ ఉన్నవో, అయ్యా ఏ విధమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కృంగదీస్తూ ఉన్నవో, అయ్యా ఏ విధమైనటువంటి శత్రు భయము కృంగదీస్తూ ఉన్నదో, అయ్యా ఏ విధమైనటువంటి నాయన కుటుంబ కలహాలు కృంగదీస్తూ ఉన్నవో ప్రభువా, ప్రతి విషయములో నాయన పరిశుద్ధాత్మ దేవా అయ్యా ఈ యొక్క వర్తమానము ప్రతి ఒక్క హృదయములను తెప్పరిల్ల చేయునట్లుగా మీ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాము నాయన.
కృంగదీస్తున్నాయో స్వామి, కృంగదీస్తున్నాయో దేవా రబాల. ఓ ఆమేన్. రిబౌలా తీరా బలగ తీరా బల
మీ కార్యమును జరిగించమని వేడుకుంటున్నాము నాయన ప్రభువా. దేవా మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించి ఉన్నాం తండ్రి నాయన ప్రభువా. ప్రతి ఒక్క హృదయాన్ని తండ్రి తెప్పరిల్ల చేసి మీ మీద ఆధారపడినట్లుగా అయ్యా శక్తికి మించినటువంటి భారము చేత ఎవరైతే నలిగిపోతూ ఉన్నారో, కృంగిపోతూ ఉన్నారో, అయ్యా మీరు వారిని లేవనెత్తమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అవునయ్యా.
అయ్యా మీకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదు కదా అయ్యా, సమస్తమును మీకు సాధ్యమే కదా మా ప్రభువా. మీ యొక్క ఘనమైన కార్యమును జరిగించండి. మీ బిడ్డలకు నాయన మీ పట్ల నా నిరీక్షణ కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం.
కలుగు చేసి
వారిలో నా తండ్రి విశ్వాసమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. మిమ్మల్ని ఆనుకుని నాయన ప్రభువా మీ మీద ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క వర్తమానము నాయన ఎన్నో లక్షల మంది నాయన ప్రభువ బాధపడేటువంటి వారు నాయన, కృంగిపోయినటువంటి వారు నాయన ప్రభువ అయా పడిపోయేటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, ఆత్మీయ స్థితిలో కూలిపోవడానికి సిద్ధముగా ఉన్నటువంటి వారిని నాయన లేవనెత్తేటువంటి ఈ యొక్క నాయన వర్తమానము ద్వారా వారిని బలపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఓ ఓ ఎస్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మదేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you, thank you, thank you. విన్న వర్తమానం అనేకులకు షేర్ చేయండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.